మా గుట్కా నాని గారు బాగా అలిగినట్టున్నారు. ఈ ఆడుకుందాం ఆంధ్ర ఆ కార్యక్రమంలో గుట్కా నాని గారికి సంబంధించిన ఆటలు పెట్టకపోవడంతో జగన్మోహన్ రెడ్డి మీద అలిగి బయటకు కూడా పెద్దగా రావట్లా. ఏంటంటే పాపం జగన్మోహన్ రెడ్డి గారు మీరైనా కొంచెం మా గుట్కా నాని దగ్గర నుంచి చూసుకోవచ్చు కదా. ఆయనకు సంబంధించిన ఆటలు ఒక 4-5 ఉన్నాయి కదా, క్యాజినో ఉంది కదా, ప్యాకాట్ ఉంది కదా, కోళ్ళ పందాలు ఉన్నాయి కదా, మీరైనా దయచేసి చూడొచ్చు కదండి. ఎందుకంటే గుట్కా నాని గారు యవనస్తుడు కదా, ఆయన చెప్పుకుంటూ ఉంటాడు కదా యవనస్తుడు అని. మీరు కూడా ఎలా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? మా గుట్కా నాని కొంచెం టచ్లోకి తీసుకుంటే బాగుండేది కదా. ఆయన కూడా అడిగి ఈ 4 ఆటలు పెడితే బాగుండేది కదా. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా మాలాంటి యువకులు గుట్కా నాని గారు లాంటి వాళ్ళు పట్టుకుని పట్టించుకోవాలి కదా. ఈసారి కొంచెం పెట్టండి ఆటలు. విచిత్రంగా జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడంటే, రాష్ట్ర ప్రజానికానికి ఎవ్వరికి ఏ విధమైన ఆపద వచ్చినా, రాష్ట్రంలో ఎవ్వరికి ఏ విధమైన ఆపద వచ్చినా నాకు ఫోన్ చేయండి, నేను చూసుకుంటాను, నేను దాన్ని కవర్ చేస్తాను అన్నట్లుగా చెప్తున్నాడు. వాళ్ళ సొంత చెల్లెలు సునీతారెడ్డికి ఆపద వస్తే జగన్మోహన్ రెడ్డి ఫోన్ ఎత్తాడు. సునీతారెడ్డి చేసే ఫోన్ ఆమె సమస్యను పరిష్కరించవచ్చు కదా. మిగిలిన రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మందికి నేను సమస్య పరిష్కరిస్తాను అంటాడే, సొంత చెల్లిని పరిష్కరించలేడు. ఇంకేమని నీకు ఫోన్ చేయాలి జగన్మోహన్ రెడ్డి గారు?
అదే.
ముందు చెల్లికి సమస్యను పరిష్కరించండి, బావకి సమస్యను పరిష్కరించండి, తల్లికి సమస్యను పరిష్కరించండి, తర్వాత రాష్ట్రంలో ఉన్న ప్రజానికానికి సమస్యను పరిష్కరించండి. నిజంగా మీరు చెప్పేది హాస్యాస్పదంగా ఉంది. సమస్యను మీరు ఫోన్ చేస్తే మీరు సమస్యలు తీర్చగలరా? ఫస్ట్ మా సునీతారెడ్డి, ఆ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన దాంట్లో ముందు సునీతారెడ్డి గారు ఫోన్ లిఫ్ట్ చేసి మినిమం ఆమెకి సమాధానం చెప్పి ఆమె సమస్యను పరిష్కరించండి. తర్వాత మిగిలిన రాష్ట్రంలో ఉన్న మిగిలిన ప్రజానికానికి సంబంధించింది మీరు పరిష్కరిస్తారేమోనని ప్రజలు కోరుకుంటున్నారు.
అన్న, మరి ఈరోజు అంబటి రాంబాబు గారు కూడా మాట్లాడుతున్నారు పోలవరం విషయంలో. ఎప్పుడు పూర్తవుతుందో నేను ఎలా చెప్తాను, నేను ఏమన్నా జ్యోతిష్యున్నా అని చెప్పి మాట్లాడడం ఎలా అనిపిస్తుంది అసలు?
సిగ్గుండాలి ఆ మాట అనడానికి. రాష్ట్ర ప్రభుత్వంలో ఒక మంత్రిత్వ శాఖల్లో అతను ఒక భాగస్థుడై ఉండి అధికారంలోకి రాకముందు ప్రతిపక్షంలో కొన్ని వందల హామీలు ఇచ్చి ఆ మాట అనడానికి అసలు కనీసం అతని నోటికి సిగ్గుందా లేదా అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. పోలవరం అనేది అతనికి తెలీదా? మినిమం కామన్ సెన్స్ కదా. చదువుకునే వాళ్ళకి కానీ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా, ఎవరికి రైతులకి వీటందరికీ ఉపయోగపడేది కదా ప్రాజెక్టులు అనేవి. ప్రాజెక్టుల గురించి మినిమం అవగాహన లేకుండా ఈ అంబటి రాంబాబు అసలు ఏ రకంగా అన్నాడు? పోలవరం అనేది ఇప్పుడు అంతకుముందు మంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి అనిల్ చేశాడు, అనిల్ యాదవ్ నోటికి వచ్చిందల్లా వాగేసిపోయాడు, మంత్రిత్వ శాఖ నుంచి బర్తరఫ్ అయ్యాడు. తర్వాత ఇప్పుడు అంబటి రాంబాబు వచ్చాడు. ఏం తెలుసు అసలు వీళ్ళకి? సిగ్గు శరం ఉంటే దయచేసి ప్రజల్ని ఈ విధంగా రెచ్చగొట్టి లేదంటే ఇబ్బందులు పెట్టే మాటలు మాత్రం మాట్లాడొద్దని చెప్పేసి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్న మంత్రులకి మేము విన్నవించుకుంటున్నాం.
అదే. అంటే మరి ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధి అంతా మా ప్రభుత్వంలో జరిగిందంటూ కూడా బస్సు యాత్రలు చేస్తున్నారు ఈరోజు. దాదాపు బీసీలు అంతా కూడా నా వాళ్ళు, మైనార్టీలు నా వాళ్ళు అని చెప్తూ కూడా మరి ఏం చెప్తారు? అది ఎలా అనిపిస్తుంది అసలు?
ఈరోజు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం చూసుకుంటే పక్క రాష్ట్రంలో ఉన్న తెలంగాణలో కేసీఆర్ ఏదైతే మాయ మాటలు పలికి అక్కడ ఉన్న తెలంగాణ ప్రజల్ని, విద్యార్థుల్ని మోసగించి ఇలా మభ్యపూరితమైన మాటలు చెప్పి ఏ విధంగా అయితే మోసం చేసి ఈరోజు చెప్పకూడదు తినే రోజులు దగ్గరలో ఉన్న కేసీఆర్కి ఏ విధంగా అయితే ఉన్నాయో ఈరోజు రిజల్ట్స్ బట్టే చూస్తుంది. సేమ్ అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాన్ని ప్రజలు మొత్తం కూడా ఏ విధంగా మోసం చేశాడో అవన్నీ కూడా ఈ 4.5 సంవత్సరంలో ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఉద్యోగస్తులు కానీ, నిరుద్యోగులు కానీ, విద్యార్థి యువత కానీ, వయసులో ఉన్న వాళ్ళు కానీ, మహిళలు కానీ, మహిళలకి అసలు వాళ్ళకి ఏమంటారంటే మహిళలకి అసలు రక్షణ కూడా లేదు. ఇలాంటి అన్ని రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రజానీకం 12 సంవత్సరాలు దాటిన మహిళా విద్యార్థుల దగ్గర నుంచి పండు ముసలి 65-70 సంవత్సరాలు ప్రతి ఒక్కరు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దగ్గరుండి గమనిస్తున్నారు. నీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి రోజులు పోయే దగ్గర దిగిపోయే రోజులు దగ్గరకు వచ్చినాయి. ఖచ్చితంగా కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి కంగు తినిపించే రోజులు వస్తున్నాయి అని చెప్పేసి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని పూర్తిగా రాష్ట్రం నుంచి వేరు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు.
అంటే ఈరోజు రాష్ట్రంలో లోకేష్ పాదయాత్ర మీద కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఎక్కడికి వెళ్తే అక్కడ ఎమ్మెల్యేల మీద ఇష్టం వచ్చినట్టుగా ఆరోపణలు చేస్తున్నాడు లోకేష్. తప్పుడు ఆరోపణలు చేసినందుకు ఈరోజు కేసులు పెడుతుంది తప్ప ఇంకేం లేదని చెప్పి మాట్లాడడం ఎలా అనిపిస్తుంది?
నారా లోకేష్ గారికి వస్తున్న ప్రజల్లో ఉన్న ఆదరణ చూసి, ఆ ప్రభుత్వాన్ని తెలుగుదేశం పార్టీకి వస్తున్న మద్దతును చూసి ఈ ఊర కుక్కలు ఏదైతే ఇంక ఏం చేయలేక జనాల్ని ఎంతమందిని అడ్డం పెట్టి మీ పథకాలు పీకేస్తామన్నా కానీ ప్రజలందరూ కూడా వచ్చి తెలుగుదేశం పార్టీకి నారా లోకేష్ గారికి మద్దతు తెలుపుతూ ఉన్నారు. వీళ్ళు అంతకుమించి కేసులు పెట్టక ఇంకా ఏం చేయగలరు వీళ్ళు? ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒకటే పాలనగా ఒకటే తీసుకెళ్తుంది. మాట్లాడినోడిని కేసులు పెట్టడం, ప్రశ్నించిన వాడిని ఇబ్బందులు పెట్టడం, లేదంటే బెదిరించడం, దోపిడీ చేయడం, దారుణంగా ప్రవర్తించడమే జగన్మోహన్ రెడ్డి అదొక కార్యక్రమంగా పెట్టుకుంది. ఇంతకుమించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇంకేం చేయగలదు? ఈ 4.5 సంవత్సరంలోనే ఆల్రెడీ తేలిపోయింది జగన్మోహన్ రెడ్డి ఏంటో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏంటో ప్రతి ఒక్కరు కూడా తెలిసిపోయింది. ఇంటికెళ్ళే రోజులు దగ్గరలో ఉన్నాయి. ప్రజలందరూ కూడా ఒకటే స్లోగన్ అనుకుంటున్నారు, బై బై జగన్, సైకో పోవాలి సైకిల్ రావాలని. మన ప్రతి ఒక్క విద్యార్థులు అసలు ఎక్కడ బస్సుల్లో వెళ్తున్నా కానీ ఎక్కడ చూసినా కానీ ఇదే ఒకటే స్లోగన్, సైకో పోవాలి సైకిల్ రావాలని చాలామంది కూడా కోరుకుంటా ఉన్నారు. దాంతోనే అర్థమవుతుంది మనకి
కానీ అడుగుతున్నారు కదా, కానీ ఈరోజు అడుగుతున్నారు కదన్న, వైఏపీ నీడ్ జగన్ అంటూ కూడా.
వాళ్ళ బొంద. ఎందుకు కావాలి జగన్ మనకు అసలు? వైఏపీ నీడ్ జగన్ అని వాళ్ళు అనడం కాదు, అసలు ఎందుకు కావాలో అదే వైసీపీ నాయకులను వాళ్ళు మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకు కావాలి మీరే చెప్పండి. ఏం చేశాడని? ప్రత్యేక హోదా సాధించాడనా? పోలవరం ప్రాజెక్టులు పూర్తి చేశాడనా? లేదంటే ఎంఎన్సీ కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు తెచ్చాడనా? లేదంటే పేదలకి ఉచితంగా ఇల్లు ఏమైనా ఇచ్చాడనా? రోడ్లు వేసాడనా? ఏం చేశాడని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మళ్ళీ కావాలి అనే స్లోగన్తో ముందుకు వస్తున్నారు. అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే సమాధానం చెప్పాలి. విచిత్రంగా ఈ ధర్మాన వీళ్ళందరూ మాట్లాడేది ఎలా ఉందంటే, చేతగానోడు మాటలు ఎలా ఉంటాయో, ఎదవల మాటలు ఎలా ఉంటాయో, పనికి మాలినోడి మాటలు ఎలా ఉంటాయో, అసలు బాధ్యత తెలియనోడి మాటలు ఎలా ఉంటాయో వాళ్ళు మాట్లాడిన విధంగా ఉంది. నిజంగా చాలా సిగ్గుచేటు ఇలాంటి మాటలు ఇంత ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళు ఇలాంటి మాట్లాడడం అనేది అసలు చాలా ఆశ్చర్యంగా గురి చేస్తుంది. ఖచ్చితంగా కూడా వీళ్ళకి బుద్ధి చెప్పాల్సిన అవసరం 2024లో అయితే ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రాం అనేది ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది ఈ వైసీపీ ప్రభుత్వం ప్రస్తుతానికి. ఇది చూడడానికి ఎలా ఉందంటే ఆడుదాం ఆంధ్రలా లేదు, అడుక్కుందాం ఆంధ్ర, దోచుకుందాం ఆంధ్ర అన్నట్టుగా ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి యువతని ట్రాప్ చేయడానికి, వేరే దారికి మళ్లించడానికి, ఉద్యోగాలు కానీ లేదంటే వేరే ఇతర సమస్యల గురించి ప్రశ్నించకుండా ఒక రకమైన ట్రాప్లోకి ఓట్ల కోసం మాత్రమే లాగడానికి, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ఖజానాను ఖాళీ చేయడానికి, లేదంటే ఒక పార్టీ కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వానికి ఆపాదించి దాంట్లో ఉన్న పనిచేసే ఉద్యోగస్తులు వాళ్ళందరినీ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ప్రభుత్వ కార్యక్రమానికి వాడుకుంటా దీన్ని ఆడుదాం ఆంధ్ర బదులు కూడా కాకుండా ఆడుకుందాం ఆంధ్ర, దోచుకుందాం ఆంధ్ర, లేదంటే అడుక్కుందాం ఆంధ్ర అని పెట్టుకుంటే బాగుండేదేమో ఈ జగన్మోహన్ రెడ్డి మరి ప్రభుత్వం. దీనికి సంబంధించి లాయర్లు కూడా ఆ నోటీస్ కోర్టులో కేసు వేయడం జరిగింది. అది ఎందుకంటే ప్రభుత్వ ఖజానాన్ని ఖాళీ చేస్తున్నారు. మా దగ్గర డబ్బు లేదు, డబ్బు లేదు, ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వడానికి డబ్బు లేవు అని చెప్పేసి చెప్తా కూడా ఈ విధమైన చర్యలకి పాల్పడడం అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. అదేవిధంగా ఈ మధ్య మనం చూసే నోటీసులు కూడా ఇచ్చినట్టున్నారు. ప్రభుత్వ సలహాదారులు కూడా నోటీసులు ఇచ్చారు, ప్రభుత్వ ఖజానాని ఎందుకని ఇలాగ పార్టీ కార్యక్రమాలకు వాడుతున్నారు అనేది. మినిమం కామన్ సెన్స్ కదా, ఇది ప్రజా సొమ్ము, ప్రజల కోసం మాత్రమే ఉపయోగించాలి, ప్రజల చేతనే ప్రజల కొరకే ఉపయోగించాలి. అటువంటిది మరి ఎందుకని పార్టీ కార్యక్రమాలకు ఉపయోగిస్తారో తెలియదు. ఈ ఫండింగ్ అంతా మరి జగన్మోహన్ రెడ్డి రేపొద్దున ప్రభుత్వం దిగిపోతే కనుక దీన్ని ఖచ్చితంగా ఫేస్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం దీన్ని ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఎవరైతే దీనికి బాధ్యులుగా ఉన్నారో ఈ కలెక్టర్లు కానీ లేదంటే ఎవరైతే దీనికి సంతకాలు పెట్టి ఈ జీవోలు ఇవన్నీ పాస్ చేశారో వాళ్ళందరి మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకొని వారిని శిక్షార్హులుగా చేసే అవకాశం కూడా ఉంటుంది.